కళ్యాణ్ గారు పేరు వేసుకుంటండి ఈ ఏరియా కానీ పవన్ కళ్యాణ్ ఇల్లు స్థలాలు కట్టిస్తేండి మాకు మంచినీళ్ళు పొలాలు మాకు అన్ని సౌకర్యంగా చేస్తే పవన్
కాలనీకా ఆ.
కళ్యాణ్ నగర్
కళ్యాణ్ గారు పేరు వేసుకుంటండి ఈ ఏరియా కానీ పవన్ కళ్యాణ్
కాలనీకా
కాలనీ పెడతాం సార్ పవన్ కాలనీ పెడతాం కళ్యాణ్ నగర్
గారు పేరు వేసుకుంటామండి ఆ. కళ్యాణ్ నగరం ఏదో పెట్టేసుకుంటారు సార్ మేము అందరం ఆలోచించిన పవన్ కళ్యాణ్ గారు పేరు వేసుకుంటామండి
అరే కళ్యాణ్ నగరం అన్న పెడతాం లేదా పవన్ కళ్యాణ్ పేరన్నా
ఈ ఒక్కొక్కరికి ఎన్ని సెంట్లు ఉన్నాయి
కళ్యాణ్ నగరం పెడతాం సార్ లేకపోతే
సెంటున్నర సెంటున్నర ఇచ్చారు సార్ సాలే సాలతా లేదండి. ఇప్పుడు నాకు నలుగురు పిల్లలండి ఎక్కడ సరిపోదు చెప్పండి.
సరే సరే అండి సరే నేను చెప్తాను
అలాగే.
మొత్తం గీత గారు ఫస్ట్ గుంట గెలిచారండి మేము రెండు వేల ఐదులో వచ్చినప్పుడు తర్వాత ఏమో రెండు వేల తొ- తొమ్మిదిలోను ప్రజారాజ్యం కూడా గెలిచినప్పుడు మొన్న కూడా గెలిచినప్పుడు కూడా ఎవ్వరూ పట్టించుకోలేదు మమ్మల్ని.
ఆ, రెండు వేల తొమ్మిదిలో ఉమ్.
ఈ మూలకి ఎవరు రావచ్చు చూడండి ఎలా ఉన్నాం మొత్తం అంతా.
ఎవరో రారండి మూలకండి మాకు మా సైడ్ రారండి
అసలు రారు చూడడానికి కూడా రారు.
రారండి ఇప్పుడు పర్లేదండి
అవసరానికి అయితే ఓట్లకు వస్తారండి అంతేనండి వీటికి రారు
ఇప్పుడు పర్లేదండి వర్షంగానే వచ్చింది అనుకోండి, ఇదంతా మొత్తం అంతా నీరండి ఇదంతా నీరే
ఎలక్షన్ మరి మీకేం కావాలి ఇప్పుడు మీకేం కావాలి?
పొలాలు కూడా వచ్చేస్తాం మాకు ఇల్లు కట్టవాలని సైడ్ కాలువలు
మాకేముందండి కరెంట్లో మనం మామూలుగా ఇల్లులు పక్క ఇల్లు కట్టించేవాళ్ళం, లేబర్ మేము కూలి పని చేసుకున్న వాళ్ళం అంతే అండి.
మీ ఇల్లు కట్టించేవాళ్ళు మీకు. ఎన్ని కుటుంబాలు ఎస్సీ కాలనీ?
మొత్తం పదిహేను కుటుంబాలు ఇరవై కుటుంబాలు ఉంటాయి సార్.
అలా కాదు, మొత్తం స్థలాలు మనకి కట్టుకోలేని స్థలాలు అందరి అన్నాడు అరవై ఐదు
అవునే, మొత్తం అందరే కలిపే మరి చెప్పేది.
అరవై ఐదు కుటుంబాలు అరవై ఐదు కుటుంబాలకి సొంత ఇల్లు.
ఉమ్. లేదు సార్ ఏ కాలువలు కావాలండి, కుళాయి కూడా లేదండి. చూస్తున్నారు కదా మేము ఎక్కడ పట్టుకున్నామో.
స్ట్రీట్ లైట్లు కూడా లేవు.
లేదండి
ఉన్నాయండి, ఇగో ఈ రోడ్డు మీద ఉన్నాయండి. మళ్ళీ ఇల్లు ఆ పక్క
అవి కాదు, వాటర్ సప్లై లేదా?
లేవండి ఏమీ లేవండి నీటి కొలే కూడా ఇగో బ- ఎవరన్నా కూడా అలా ఇలా పట్టించుకుంటాం
మరి ఎక్కడికి ఎక్కడ
మేము కాపు ఇంటికి వెళ్ళి ఏం పట్టుకుంటామండి అత్తమాలకేనండి
మీకు వాటర్ వస్తాయి ఇక్కడ బోర్ వేస్తే?
ఉం, ఆ వస్తుంది
వస్తుందండి మాకు కుళాయిలు వస్తాయండి మేము
కుళాయి ఇన్నాళ్ళు స్థలాలు ఇచ్చారు కానీ ఇప్పుడు వచ్చి కుళాయి వేయలేదు సార్ రోడ్లు వేయలేదండి
ఈది లైన్ అక్కడ ఉంది సార్ అక్కడ ఉంది ఈది లైన్ అక్కడ ఉందండి.
ఆ?
ఇప్పుడు ఇన్నాళ్ళు అవుతుంది కానీ స్థలాలు ఇచ్చి ఇప్పుడు వచ్చి కుళాయిలు వేయలేదండి రోడ్లు వేయలేదు ఇప్పుడు ఇప్పుడు వేసారండి
ఇలా
ఇప్పుడు ఇల్లు చూసారండి ఇప్పుడు ఇల్లు చూసారా అక్కడ
అట్నుంచి వేయలేదు మా సైడు ఇవన్నీ తప్పులు నలుగురు పిల్లలండి మా ఆయన చనిపోయాడు ఆ గవర్నమెంట్ డబ్బు ఏదో వస్తుంది అన్నారు అయ్యి ఇవ్వలేదు ఆ
ఆ, ఆ, ఆ. నవలా ఏ వేసారు ఓటు ఏది చూపించండి ఇటు.
వేసామండి ఇదిగోండి ఇదిగో నా కొడుకు ఏడి
ఏది ఆ, ఎన్నో నంబర్కి వేశారు ఎన్నో నంబరు అందరూ చెప్పారు అంటున్నారు.
చెప్తే పవన్ కళ్యాణ్ గారికి వేసామండి జై జనసేన! జై జనసేన! జై జనసేన!
జనసేన.